ఈ రోజున ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా pm kisan పథకానికి సంబంధించిన 19వ విడత సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. అయితే pm kisan కి సంబంధించిన వెబ్సైట్ లో కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. మనకు తాజాగా ఇన్ఎలిజిబిలిటీకి సంబంధించి కొత్తగా ఒక ఆప్షన్ కూడా తీసుకురావడం జరిగింది. ఎవరికైనా సరే pm kisan పథకానికి సంబంధించి పేమెంట్ అనేది పడకపోయినట్లయితే వారికి సంబంధించి సపరేట్ గా ఎందుకు పేమెంట్ అనేది నిలిపేయడం జరిగింది అనే దానికి సంబంధించి కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. దీంతో పాటుగా మనకు ఈ యొక్క ఇన్ఎలిజిబిలిటీగా వచ్చిన వారందరికీ సంబంధించి అలాగే మనకు ఆధార్ బేస్డ్ పేమెంట్ అనేది వేస్తున్నాం కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది పడినా కూడా మీకు పేమెంట్ అనేది అయితే రాకపోవచ్చు. దీనికి సంబంధించి ఎందుకు పడదు, ఒకవేళ పడాలనుకున్నట్లయితే మీకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ కు డీబీటీ అనేది ఏ విధంగా లింక్ చేసుకోవాలి, అలాగే లింక్ అనేది కాకపోయినట్లయితే ఏం చేయాలో కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు సింపుల్ గా మీకు సంబంధించిన స్టేటస్ అయితే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడ మనకి సంబంధించి నో your status ఉంది కదా, అక్కడ కానీ ఇక్కడ పడితే నో your status మీద క్లిక్ చేయండి. ప్రస్తుతం డేటా అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఏం లేదు, ఇక్కడ మీరు మెయిన్ గా చూసుకుని ఇక్కడ మీకు సంబంధించి స్టేటస్ అనేది కనుక తెలియకపోయినట్లయితే అంటే ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. చాలా మందికి సంబంధించి రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే గుర్తుండట్లేదు. ప్రతి విడతకి మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ ఆల్రెడీ రాసుకున్నట్లయితే డైరెక్ట్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. తెలియకపోయినట్లయితే నో your registration number మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మొబైల్ నెంబర్ కానీ లేకపోతే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. వీలైనంత వరకు మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మొబైల్ నెంబర్ మీరు ఒకదాన్ని ఎంటర్ చేయి మరొకటి ఎంటర్ చేసినా కూడా మీకు ఓటీపీ అనేది అయితే రాకపోవచ్చు. ఆధార్ నెంబర్ అయితే ఖచ్చితంగా ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ ఉంటుంది కాబట్టి ఓటీపీ అనేది అయితే వస్తుంది. ఇక్కడ నాకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ నేనైతే ఎంటర్ అనేది అయితే చేస్తున్నాను. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఈ యొక్క క్యాప్చర్ కూడా తప్పులు లేకుండా ఎంటర్ అనేది మీరైతే చేయండి. తప్పులు లేకుండా ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క నంబర్ కు మనకు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని తప్పులు లేకుండా మనం ఎంటర్ అనేది చేసినట్లయితే ఇక్కడ మీరు తప్పులు లేకుండా ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రిజిస్ట్రేషన్ నంబర్ ఇక్కడైతే చూపిస్తుంది. అలాగే ఆ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ దారుడికి సంబంధించిన పేరు కూడా ఇక్కడ కరెక్ట్ గా చూపిస్తుంది. నంబర్ ని కాపీ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ మరలా pm kisan వెబ్సైట్ లోకి వచ్చేసి ఇక్కడ నో your status మీద క్లిక్ చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ నంబర్ మీద మనం ఇక్కడ నంబర్ అయితే ఎంటర్ చేయండి. అలాగే ఈ యొక్క క్యాప్చర్ తప్పులు లేకుండా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఏదైతే మొబైల్ నంబర్ చూపిస్తుందో ఆ యొక్క మొబైల్ నంబర్ ఒక ఓటీపీ చూపిస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఓపెన్ అయితే కావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే pm kisan కి సంబంధించిన స్టేటస్ అనేది మనం ఈ యొక్క పాస్వర్డ్ అనేది అంటే ఓటీపీ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఒక మెసేజ్ అనేది మనకైతే చూపిస్తుంది. String was not recognized as a valid date time, అంటే డేట్ టైం అనేది కదా, అంటే ఇది మనకు ఈ యొక్క వెబ్సైట్ లో కొంత మార్పులు అనేది చేస్తున్నారు కాబట్టి ఆన్లైన్ లో సరిగా ఈ యొక్క డేటా అనేది మనకు రావటం లేదు. దీనికి సంబంధించి కొంత సమయం అనేది పడుతుంది, ఎవరైతే టెన్షన్ పడొద్దు. తర్వాత మనకు ప్రాసెస్ అనేది ఏం చూపిస్తుంది అంటే ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కొంత పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో మీ యొక్క పేరు, ఇక్కడ తేదీ, అలాగే మీకు సంబంధించిన అడ్రస్, మొబైల్ నెంబర్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఇక్కడ ఏదైనా సరే మీకు సంబంధించిన అడ్రస్ కానీ లేకపోతే ఈ యొక్క పేరులో ఏదైనా సరే మార్పులు కానీ లేదా మొబైల్ నెంబర్ మార్చుకోవాలి అనుకున్నట్లయితే అప్డేట్ your details ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మరలా మనకు ఒక ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. అంటే ఏదైతే ఈ యొక్క రైతు ఉన్నారో రైతుకి సంబంధించిన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే మనకు సంబంధించిన డేటా అనేది ఎడిట్ చేసుకునే ఆప్షన్ అక్కడైతే ఉంటుంది. అయితే ఇక్కడ మనకు అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే ఇప్పుడు మనకు కొత్తగా కొన్ని ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే Land Seeding స్టేటస్ అనేది చూపిస్తుంది. ఇక్కడ కొంతమందికి ఎస్ అని ఉండొచ్చు, కొంతమందికి నో అనేది ఉండొచ్చు. ఇక్కడ ఈ మూడు గ్రీన్ కలర్ లో ఉన్నప్పుడు మాత్రమే మీకు ఖచ్చితంగా మీకు సంబంధించిన పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నెంబర్ అనేది సీడింగ్ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడు నేను మీకు ఒక వెబ్సైట్ అయితే చూపిస్తాను. మీ భూమి వెబ్సైట్ లోకి వెళ్లాల్సి ఉంటుంది. మీ యొక్క పంట పొలాలకు కావచ్చు లేదా మీ యొక్క భూములకు మీ యొక్క ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆధార్ లింకింగ్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే చెక్ చేసుకోవడం కోసం ఇక్కడ మీకు సంబంధించి ఏదైతే జిల్లా అనేది ఉందో ఈ యొక్క జిల్లా అనేది మీరు సెలెక్ట్ చేసుకొని, అలాగే మీకు సంబంధించిన మండలం ఏదైతే ఉందో ఈ యొక్క మండలం పేరు సెలెక్ట్ చేసుకొని, అలాగే ఇక్కడ మీకు సంబంధించిన గ్రామం ఏదైతే ఉందో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గా ఇక్కడ మీ యొక్క ఖాతా నంబర్ తెలిస్తే ఖాతా నంబర్ ఎంటర్ చేయండి. అలాగే ఆధార్ నంబర్ ద్వారా చెక్ చేసుకోండి వీలైనంత వరకు, ఎందుకంటే ఆధార్ నంబర్ కరెక్ట్ గా ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆధార్ నంబర్ తో లింక్ అనేది అయి ఉన్నట్లయితే చూపిస్తుంది. ఆధార్ నంబర్ తో కనుక చూపించకపోయినట్లయితే ఖాతా నంబర్ సెలెక్ట్ చేసుకుని మీ యొక్క ఖాతా నంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే దానికి లింక్ అనేది అయి ఉందా లేదా అయితే చూపిస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ యొక్క రైతుకి సంబంధించి ఆధార్ నంబర్ తో చెక్ చేస్తున్నాను. ఇక్కడ ఎంటర్ చేశాను. ఇక్కడ మనకు 13 + 1 అంటే ఇక్కడ నేను 14 అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ క్లిక్ చేస్తే మనకైతే ఓపెన్ కాదు. ఇక్కడ మీరు కిందకి వచ్చినట్లయితే ఇక్కడ మనకు ఒక చెక్ బాక్స్ వస్తుంది. ఈ చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ క్లిక్ చేయండి మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఖాతా నంబర్ అనేది వచ్చింది. వారికి సంబంధించిన పేరు అనేది కరెక్ట్ గా ఉంది. అలాగే తండ్రి పేరు అనేది కరెక్ట్ గా ఉంది. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్ గా లింక్ అనేది అయి ఉంది. మరొకరికి సంబంధించి ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ ఆధార్ నెంబర్ వీరికి లింక్ అనేది అయి ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే కాలేదు. వీరికి సంబంధించిన లింక్ అనేది కాలేదు కాబట్టి ఇక్కడ శ్రీశ్రీ అనేది అయితే రావడం జరిగింది. అంటే వారి యొక్క పేరు అనేది తెలియదు కాబట్టి ఈ యొక్క సర్వే నంబర్ కి సంబంధించి ఇక్కడ శ్రీశ్రీ అలాగే ఇక్కడ అయితే రావడం జరిగింది. మరొక వ్యక్తికి చూసుకున్నట్లయితే ఈ యొక్క ఖాతా నంబర్ కి సంబంధించి కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే గవర్నమెంట్ అనేది ఉంది, కాలువ అనేది ఉంది. వీరికి సంబంధించి గవర్నమెంట్ అనేది చూపిస్తుంది. ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదని అయితే చూపించడం జరిగింది. ఇప్పుడు మీకు సంబంధించి Land Seeding అనేది అయి ఉంది కాబట్టి తర్వాత ఏం చేయాలంటే ఈకేవైసీ స్టేటస్ అనేది ఇక్కడ మనకు ఎస్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ ఎస్ అనేది ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు పడుతుంది. ఒకవేళ మీకు ఇక్కడ నో అనేది కనుక ఉన్నట్లయితే రెడ్ కలర్ లో ఉన్నట్లయితే ఏం చేయాలంటే PM Kisan website open చేయండి. ఇక్కడ ఈకేవైసీ ఆప్షన్ చూపిస్తుంది. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఆల్రెడీ ఈకేవైసీ అనేది అయి ఉన్నట్లయితే చూపిస్తుంది. ఇక్కడ ఎవరికైతే రెడ్ కలర్ లో నో అనేది కనుక ఉన్నట్లయితే ఆ విధంగా చెక్ చేసుకోవాలి. అలాగే మెయిన్ గా బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ సీడింగ్ అనేది ఇక్కడ ఎస్ అనేది ఉండాల్సి ఉంటుంది. కొంతమందికి ఇంకా ఎస్ అనేది ఉన్నా కూడా పేమెంట్ అయితే పట్టడం లేదు. మీకు బ్యాంక్ అకౌంట్ కి ఆధార్ నంబర్ సీడింగ్ అనేది అయి ఉన్నా కూడా తప్పనిసరిగా మీకు డీబీటీ కూడా ఎనేబుల్ అయితే అయి ఉండాల్సి ఉంటుంది. చాలా మందికి బ్యాంక్ అకౌంట్ కు మాకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయిపోయింది, పేమెంట్ పడలేదు అని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు ఒక వెబ్సైట్ అయితే చూపిస్తాను. ఈ యొక్క వెబ్సైట్ లో మీకు సంబంధించి ఖచ్చితంగా డీబీటీ అనేది ఇక్కడ ఎనేబుల్ డీబీటీ అనేది కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు పేమెంట్ అయితే పడడం జరుగుతుంది. ఎవరికైతే ఇంకా డీబీటీ అనేది ఎనేబుల్ కాలేదు వారు మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు ఈ యొక్క వెబ్సైట్ నుంచి, అంటే మీరు బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండానే ఇక్కడ నేను చెప్పిన ప్రాసెస్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే మీకు తప్పనిసరిగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ ఈజీగా లింక్ అనేది అయిపోతుంది.
ఇక్కడ మీకు ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కన్సూమర్ ఉంది కదా, ఈ యొక్క ట్యాబ్ లో కన్సూమర్ మీద క్లిక్ చేసి ఇలా మనకు కొన్ని ఆప్షన్లు అయితే వస్తాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబుల్డ్ ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు కొంత ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇందులో మనకు మెయిన్ గా కావాల్సింది ఏంటంటే ఆధార్ మ్యాపింగ్ స్టేటస్ ఉంది కదా, ఈ యొక్క ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ మీద క్లిక్ చేసినట్లయితే సరిపోతుంది. ఇక్కడ మనకు సంబంధించి ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ దగ్గర మనకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది పూర్తిగా ఎంటర్ అనేది చేసి క్యాప్చర్ ఎంటర్ చేసి చెక్ స్టేటస్ మీద క్లిక్ చేసినట్లయితే ఓటీపీ అడుగుతుంది. ఓటీపీని మనం అయితే ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ఆధార్ కార్డుకి ఏదైతే లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి చెక్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఈ విధంగా అయితే చూపిస్తుంది. లాగిన్ అనేది అయిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ మ్యాపింగ్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ నాకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది వచ్చింది. మ్యాపింగ్ స్టేటస్ అనేది ఎనేబుల్ ఫర్ డీబీటీ. డీబీటీ అంటే ఏమిటంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్, అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఈ ఆధార్ నంబర్ కి ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది అయి ఉందో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆధార్ నంబర్ కు స్టేట్ బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అనేది అయి ఉంది కాబట్టి ఈ యొక్క స్టేట్ బ్యాంక్ కి నేరుగా ఈ యొక్క పేమెంట్ మనకైతే రాబోతుంది. అది కూడా నేను లాస్ట్ అప్డేట్ ఎప్పుడు చేశానంటే 2018లో నేనైతే చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎటువంటి రిమార్క్స్ అనేది లేవు, దీనికి సంబంధించి ఎటువంటి ఫ్లాగింగ్ అనేది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ యొక్క డీబీటీ పద్ధతి ద్వారా ఈ యొక్క స్టేట్ బ్యాంక్ కి సంబంధించిన పేమెంట్ మీకు ఈ తేదీన అంటే మనకు విడుదల చేసిన వెంటనే ఎటువంటి రిస్క్ అనేది లేకుండా మీకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ Land Seeding అలాగే ఈకేవైసీ ఆధార్ నంబర్ అన్ని గ్రీన్ కలర్ లో ఉన్న తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే reason of ineligibility if any, latest installment status అంటే డీటెయిల్స్ ఇక్కడ చూపిస్తుంది. మనకు ఏమైందంటే చాలా మందికి సంబంధించి మనకేమైందంటే రీజన్ అంటే మనకు ఇనెలిజిబిలిటీ ఎవరికైనా సరే చూపిస్తున్నట్లయితే వారికి సంబంధించిన స్టేటస్ కూడా మనకి ఇక్కడైతే చూపిస్తున్నారు. ఇప్పటి వరకు మనకు ఇనెలిజిబిలిటీ వచ్చినట్లయితే మనకు పేమెంట్ అనేది స్టాప్ అనేది అయితే చేసేసినట్లయితే చూపించడం జరిగింది. తర్వాత మనకు ఎందుకు స్టాప్ చేశారో దానికి సంబంధించిన రీజన్ కూడా సరిగా అప్పుడైతే ఇవ్వలేదు. ప్రస్తుతం ఎప్పుడు మనకు ఇప్పుడు తాజాగా ఏం చేశారంటే ఇనెలిజిబిలిటీ మనకు ఏ తేదీన రావడం జరిగింది, ఎప్పటి నుంచి మనకు ఏదైనా సరే ఈ యొక్క ఇనెలిజిబిలిటీ వచ్చిన తర్వాత మీరు వెరిఫికేషన్ అనేది పెట్టుకొని దీనికి సంబంధించి రీవోకేషన్ అంటే తిరిగి మనకు యాక్టివేషన్ అనేది చేయించుకోవాలనుకున్నట్లయితే దానికి సంబంధించిన ఎప్పుడు పెట్టుకోవడం జరిగింది కూడా చూపిస్తారు. అలాగే మనకు పేమెంట్ అనేది స్టాప్ చేసినట్లయితే ఎందుకు స్టాప్ చేశారు అనే దానికి సంబంధించి కొంత రీజన్ కూడా మనకైతే ఇవ్వడం జరుగుతుంది. మనకు పేమెంట్ అనేది స్టాప్ చేశారు కాబట్టి దీనికి సంబంధించి కొంత రీజన్ అనేది ఇనెలిజిబిలిటీ ఎందుకు వచ్చిందనే ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇక్కడైతే రావడం జరుగుతుంది. త్వరలోనే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరికైతే PM kisan పథకానికి సంబంధించి పేమెంట్ అనేది ఆగిపోయినాయో అటువంటి వారందరికీ సంబంధించి మండలాల వారీగా లిస్ట్ అనేది బయటకు తీసి వారందరికీ సంబంధించి పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇక్కడ ఫైనల్ గా చూసుకున్నట్లయితే లేటెస్ట్ ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ దగ్గర మనకి ఇక్కడ ఈ యొక్క డౌన్ అంటే డ్రాప్ డౌన్ లిస్ట్ అనేది వర్క్ అనేది అవ్వాల్సి ఉంటుంది. అయితే మనకు ప్రస్తుతం ఈ యొక్క వెబ్సైట్ లో మార్పులు అనేది చేస్తున్నారు కాబట్టి ఈ రోజున పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి సైట్ మొత్తం డేటా అనేది అప్డేట్ అనేది చేస్తున్నారు కాబట్టి డేటా అనేది అయితే ప్రస్తుతానికి అయితే రావట్లేదు. మీరు చూసే సమయానికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మనం 19వ ఇన్స్టాల్మెంట్ కనుక క్లిక్ అనేది చేసుకున్నట్లయితే ఇక్కడ పేమెంట్ అనేది మీకు ప్రాసెసింగ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ పేమెంట్ అనేది ప్రాసెసింగ్ కనుక లేకుండా ఉండి అన్ని ఎంటీ కనుక ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా పేమెంట్ పడేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ యొక్క వెబ్సైట్ లో మాత్రం డేటా అనేది అప్డేట్ అవ్వడానికి చాలా సమయం అనేది పడుతుంది. కానీ ఈ రోజున పేమెంట్ మాత్రం వేసిన విత్ ఇన్ సెకండ్స్ లో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ బేస్డ్ పేమెంట్లు ఎవరికైతే అయి ఉన్నాయో అటువంటి వారందరికీ ఖచ్చితంగా పేమెంట్ అయితే పడడం జరుగుతుంది. ఇది pm kisan పథకానికి సంబంధించి ఈ రోజున దేశవ్యాప్తంగా pm kisan పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు.